Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు మహిళలకు అలాగే పురుషులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారండి. సో మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. దీనికి సంబంధించిన యాప్స్ అలాగే ఏమేమి వివరాలు ఇవ్వాలి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఎవరైతే ఇంటి వద్దనే ఉండి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నారు. మరీ ముఖ్యంగా మహిళలు చదువుకొని వారి యొక్క పిల్లల భవిష్యత్తు కోసం ఇంట్లోనే ఉంటున్నారని వారికి ఉద్యోగం కల్పించాలని, అలాగే పురుషులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని తీసుకురావడం జరిగింది మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. దీనికి సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయాలు కొత్తగా ఒక యాప్ని తీసుకురావడం జరిగింది. ఆ యాప్ ద్వారా రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు మనకు సచివాలయ అధికారుల కాల్స్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్స్కి సంబంధించి మన దగ్గర వివరాలు సేకరిస్తున్నారు. చాలా దగ్గరలో ఈ యొక్క ఎంక్వైరీ అనేది, సర్వే అనేది స్టార్ట్ అయ్యింది. సో మన పేరు, ఆధార్ నంబరు, ఏం చదువుకున్నాము, సో ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటున్నారు. ఆధార్ కార్డ్కి లింక్ అయినటువంటి మన యొక్క ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క ఫోన్ నెంబర్కి ఓటీపీ కూడా 2 టైమ్స్ అయితే వస్తుందండి. ఈ యొక్క ఓటీపీ సెండ్ చేసిన తర్వాత మనం ఆ ఓటీపీ సచివాలయ అధికారులకు కనుక చెప్పినట్లయితే సో మనకు ఆన్లైన్లో మ్యాపింగ్ అనేది చేస్తున్నారు. సో ఎంతమంది పాపులేషన్స్ ఉన్నారు, ఎంతమంది జాబ్ చేస్తున్నారు, ఎంతమంది ఇంట్లో ఖాళీగా ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. దీని ద్వారా మహిళలకి పురుషులకు ఉపాధి కల్పించబోతున్నారు అనే దానిపై సర్వే కూడా చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి ఈ యొక్క అవకాశం కల్పిస్తున్నారు. సో దీనికి మీరు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఒక కండిషన్ పెట్టడం జరిగింది. ఏపీ రాష్ట్రం వ్యాప్తంగా ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో, అంటే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ సర్వేలో వారికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్లో రావాలంటే వారి యొక్క పేరు అనేది హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఉండాల్సి ఉంటుంది. అటువంటి వారికి మాత్రమే రిజిస్ట్రేషన్స్ అనేది చేస్తున్నారు. ఒకవేళ మీకు సచివాలయం నుంచి కాల్ రానట్లయితే కనుక మీరు కాల్ చేసి సంప్రదించండి. గతంలో కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు యువనేస్తం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ప్రతి నెల 2000 రూపాయలు నిరుద్యోగ భృతి అందజేస్తూ ట్రైనింగ్ అనేది తీసుకునే అవకాశాన్ని కల్పించి వారికి సర్టిఫికేట్స్ అనేది తీసుకునే విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఈ యొక్క అవకాశం అందిస్తున్నారు. పూర్తి వివరాలు సచివాలయ సిబ్బందిని సంప్రదించినట్లయితే మనకు అందజేస్తారు. అలాగే మనకు GSWS employee mobile app మనకు ప్లే స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంది. డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అయ్యి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చినట్లయితే కనుక మీకు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.